ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఇది శోధనల కొండ. ఈ కొండ యెరికో ప్రాంతంలో ఉంటుంది. యేసయ్య బాప్తిసం పొందుకున్న వెంటనే ఆయన ఆత్మచేత అరణ్యానికి కొనిపోబడ్డాడు. ఆ అరణ్యమే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒకప్పట్లో ఇది చాలా పెద్ద భయంకరమైనటువంటి అరణ్యము. ఈ ప్రాంతాలకి ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ ప్రాంతంలో అనేక ఇళ్ళు ఉన్నాయి, షాపులు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఏరియా అంతా కూడా బాగా ఆశీర్వదించబడింది. ఇప్పుడు అనేక యాత్రికులు ఈ ప్రాంతంలోకి వస్తుంటారు కాబట్టి ఇక్కడ షాపింగు చేయడానికి అక్కడ పక్కనే ఓ పెద్ద షాప్ ఉంది. మేము వెళ్ళినటువంటి బస్సుని అక్కడ పెట్టుకొని అక్కడ నుండి మేము శోధనల కొండ దగ్గరికి వెళ్ళాం. ఈ శోధనల కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం లోయలాగా ఉంది. లోయ యువతల మేము నిలబడి ఆ శోధనల కొండని చూసాం. దాని మీదకి వెళ్ళాలంటే లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ నుండి చాలా దూరం నుండి పైకి వెళ్ళాలి. కాబట్టి మేమైతే ఆ లిఫ్ట్లో వెళ్ళలేదు. ఇదిగో ఇప్పుడు మనము ఆ శోధనల కొండ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది శోధనల కొండ. ఈ కొండ మీద యేసయ్య నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. ఆ ఉపవాస ప్రార్థన అయిపోయిన వెంటనే సాతానుడు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకొని తినమంటాడు. అంటే సాతానుడు యేసయ్యని శోధిస్తున్నాడు. అప్పుడు యేసయ్య అంటాడు, రొట్టి వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి బ్రతుకుతాడు అని చెప్తాడు. మనం ఇప్పుడు ఈ శోధనల కొండ ఎదురుగా నిలబడుకున్నాము. మధ్యలో లోయలాగా ఉంది. ఆ సైడు ఇల్లులు ఉన్నాయి, ఈ పక్కన కూడా ఇల్లులు ఉన్నాయి. ఇటు పక్కన ఒక పెద్ద షాప్ ఉంది. ఆ షాప్లో మనకు కావలసినటువంటి వస్తువులన్నీ, చర్చి సంబంధించిన వస్తువులన్నీ అక్కడ దొరుకుతాయి. దీపస్తంభాలు కానీ, బల్ల కానీ, అలాగే ద్రాక్షరసం కానీ, ఇలాంటివన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. చాలా బాగుంటుంది. అది కూడా మనం చూడబోతూ ఉన్నాము. ఇప్పుడు ఆ షాప్లో ప్రత్యేకంగా ఖర్జూరం అమ్ముతారు. ఒకవేళ మీరు కానీ ఈ ప్రాంతానికి వచ్చినట్లయితే ఖర్జూరం ఇక్కడే కొనండి. ఎందుకంటే ఇది మిస్ అయితే ఇంకెక్కడ కూడా ఇలాంటి ఖర్జూరం ఎక్కడ దొరకదు. అమ్మే ఖర్జూరం కొంచెం లావుగా, సైజు పెద్దదిగా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కనుక ఇక్కడ కొంటేనే బాగుంటుంది. తర్వాత జక్క ఎక్కిన చెట్టు దగ్గర కూడా ఖర్జూరం అమ్ముతారు. అక్కడ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. యెరికో ప్రాంతంలో మాత్రమే శ్రేష్టమైన ఖర్జూరం మనకు దొరుకుతుంది. ఇదిగో మేము వచ్చినటువంటి బస్సు ఇక్కడ ఉందండి. ఎదురుగా నేను చెప్పినటువంటి షాపు ఇక్కడ ఉంది. ఇక్కడ చర్చి సంబంధించినటువంటి అనేకమైన వస్తువులు మనకి ఇక్కడ లోపల దొరుకుతాయి.
యేసయ్యను సాతానుడు శోధిస్తూ దేవాలయపు శిఖరం మీదకి తీసుకెళ్ళి, నీవు దేవుని కుమారుడు అయితే ఇదిగో ఇక్కడి నుండి దూకు, దేవదూతలు వచ్చి నీ పాదముకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటారంటాడు. అప్పుడు యేసయ్య అంటాడు, నీ దేవుని నువ్వు శోధించకూడదు అనగానే సాతానుడు మరొకసారి యేసయ్యను ఎత్తైనటువంటి కొండ మీదకి తీసుకెళ్ళి లోక రాజ్యాలన్నీ చూపించి, నీవు నాకు ఒక్కసారి మొక్కినట్లయితే ఇవన్నీ నీకు ఇచ్చేస్తానంటాడు. అప్పుడు సాతానా నా వెనక్కి పో అని యేసయ్య గద్దించినప్పుడు, నీ దేవునికి మాత్రమే నువ్వు మొక్కి ఆయన్ను మాత్రమే నువ్వు ఆరాధించాలి అని గద్దించినప్పుడు సాతానుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు దేవదూతలు యేసయ్యకి పరిచర్య చేస్తారు. ఇదిగండి, మనము ఈ షాప్లో ఉన్నాం. ఇది ఒక పడవ ఆకారంలో యేసయ్య శిష్యుల్లాగా ఉన్న కనిపిస్తుంది. అలాగే ఇదంతా కూడా ఒలీవ కొమ్మలతోటి తుమ్మకర్రతోటి చేయబడినటువంటి వస్తువులు అనేకం కనిపిస్తాయి. ఆ తర్వాత దీపస్తంభం, కావలసినటువంటి బల్ల, కావలసిన ద్రాక్షరసము, జపమాలలు, కావలసినటువంటి దుస్తులు కూడా ఇక్కడ ప్రత్యేకంగా అమ్మబడుతూ ఉంటారు. అయితే ఇక్కడ శ్రేష్టం ఏంటంటే ఖర్జూరం చాలా బాగుంటుంది ఈ షాప్లో ఖర్జూరం. కాబట్టి మాతో వచ్చినటువంటి అందరూ కూడా ఇక్కడ షాపింగ్ చేసి చాలా వస్తువులు అయితే మేము కొనుక్కోవడం జరిగింది. మాతో వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా వస్తువులు ఇక్కడంతా కూడా కొనుక్కున్నారు. ఈ యొక్క యెరికో ప్రాంతంలో మనం సంచరిస్తున్నప్పుడు, ఈ స తిరుగుతున్నప్పుడు ఎక్కువ మనకు ఖర్జూరపు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఎటు చూసినా కూడా చల్లటి వాతావరణం. అలాగే ఈ యెరికో ప్రాంతంలోనే జక్కయ్య ఎక్కిన చెట్టు కూడా ఉంటుంది. ఈ యెరికో ప్రాంతంలోనే ఎలీషా గారు ఉప్పు వేసినటువంటి బావి కూడా ఈ ప్రాంతంలోనే ఉంటుంది. ఈ యెరికో ప్రాంతంలో యెరికో ప్రాంతంలో ప్రాముఖ్యంగా శోధనల కొండ, అలాగే ఎలీషా గారు ఉప్పు వేసి బాగు చేసిన నీళ్లను, అలాగే జక్కయ్య గారు ఎక్కినటువంటి చెట్టును మనం చూడొచ్చు. ఇదిగో ఇక్కడ మాతో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ వస్తువులు అయితే కొనుక్కుంటున్నారు. మేము వెళ్ళగానే వాళ్ళు మాకు చాలా చాలా ఆహ్వానించి మా అందరికి కావాల్సినటువంటి అందరికీ ద్రాక్షరసం ఇచ్చారు. అక్కడ తాగారు. తాగిన తర్వాత ప్రశాంతంగా ఈ యొక్క షాపింగ్ చేసుకొని అక్కడి నుండి బయలుదేరి ఎలీషా గారు ఉప్పు వేసినటువంటి ఆ స్థలంలోకి మేము వెళ్ళడం జరిగింది. ఇదిగో మేము బయలుదేరి వెళ్తున్నాము. ఎంత కూడా ఖర్జూరపు తోటలు, ఖర్జూరపు వృక్షాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎలీషా గారు ఉప్పు వేసిన స్థలం దాకా మనం వెళ్దాము. మరొక వీడియోలో ఎలీషా గారు ఉప్పు వేసినటువంటి బావి, ఆ పైన హోటలు అవి ఇంతకుముందు కూడా పెట్టున్నాను. కొంచెం చిన్న వీడియోగా చేసి వివరంగా మరొకసారి వీడియో నేనైతే చేస్తున్నాను. చూడండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ఇప్పుడు వరకు ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇదిగో మనం ఆ స్థలంలోకి వచ్చేసాం. ఇక్కడే ఎలీషా గారు ప్రార్థన చేసి బావిలో ఉప్పు వేసిన వెంటనే నీరు మధురంగా మారిపోయింది. ఇక్కడ చాలా బాగుంటాయి నీరు. ఈ శ్రేష్టమైన నీళ్లు ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు నా హృదయపూర్వకమైన వందనాలు. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. నేను చేస్తున్న ప్రతి వీడియో మీ దగ్గరకు వస్తుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేస్తారని ఆశిస్తూ అనేక వీడియోలు యెరూషలేము గురించి తెలియజేస్తున్నాను. తప్పకుండా చూడండి, ఆత్మీయమైన మేలులు పొందండి. Praise the Lord.